అందరికీ ధన్యవాదాలండి. మన వీడియోలన్నీ చూస్తున్నారు కదా, మరి మన వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం మర్చిపోకుండా కొట్టండి. మనము ఈరోజు ఏం చేయబోతున్నాం, వెన్న తీయబోతున్నాము ఈజీ పద్ధతిలో. ఇదివరకు రోజుల్లోనండి ఇలాంటి మజ్జిగ కవ్వం తీసుకొని ఇలాగా చిలికి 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 గంట సేపు టైం పెట్టేదండి. ఇప్పుడు ఈజీగా అంటే ఈజీగా నేను వెన్న ఎలా తీస్తానో చూడండి. ఒక మిక్సీ జారి తీసుకొని మిక్సీలో వెన్న మొత్తం రోజు పాల మీద పెరుగు మీద వచ్చిన వెన్న మీగడని తీసి వెన్న తయారు చేసుకునే పద్ధతి చూపిస్తున్నానండి నేను. ఇది పెరుగు మీద నుంచి తీసిన మీగడండి. రోజు రోజు వచ్చిన మీగడంతా ఒక కంటైనర్లో ఇలాగ టప్పర్వేర్ డబ్బాలో కానీ ఒక బాక్స్లో కానీ వేసుకొని మూత పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. బయట పెడితే వాసన వచ్చేస్తుంది. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల చాలా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు నేను మిక్సీ జార్లో వేసి మిక్సీ తిప్పుతాను అన్నమాట. ఇలా మిక్సీ పట్టినాకండి మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి అంతా మిక్సీ తిప్పిన మీగడని. తిప్పి ఒక 2 నిమిషాలు ఇలా ఉంచేస్తే వెన్నంతా పైకి వచ్చేస్తుంది అనమాట. ఇలా మనం ఇలా తిప్పినా కానీ మంచిగా వెన్న ముద్ద ముద్ద అవుతుంది అదనమాట. మళ్ళీ ఇదిగోండి ఇలాగా వెన్న వచ్చింది కదా. మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న మీగడిని కాసేపు బయట పెట్టాలి. ఒక 1 అవర్ అయినా బయట పెట్టి కూలింగ్ అంతా పోయి రూమ్ టెంపరేచర్ వచ్చినాక అప్పుడు మనం మిక్సీలో వేసుకొని వెన్నని ఈ విధంగా ఒక 2-3 తిప్పులు తిప్పాలి. మిక్సీ బాగా తిరిగితే ఈ విధంగా వెన్న పైకి వస్తుంది. ఇంకా మన గిన్నెలో వేసుకొని కూడా కొంచెం ఇలా ఇలాగా అనుకోవాలి. ఇంక ఈ వెన్న చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ వెన్న మొత్తం మళ్ళీ ఒక గిన్నెలో వేసుకుంటున్నానండి. చాలా బాగా వచ్చింది కదా. మళ్ళీ తిప్పాలి, వాటర్ అంతా పోయేలాగా చూపిస్తానండి. ఈ మజ్జిగ కూడా మీరు కావాలంటే లస్సీ చేసుకోవచ్చు, ఫ్రెష్గా ఉన్నాయి. అది పెరుగు మీద మీగడే అయి ఉంటే లస్సీకి పనికొస్తుంది. అది పాల మీద మీగడే కాస్త స్మెల్ వచ్చింది బాగాలేదు అనుకున్నప్పుడు ఏం చేయాలి, మొత్తం మొక్కలకి వేయాలి పడేయకుండా. మొక్కలు చాలా బాగా పూస్తాయి అన్నమాట, పువ్వులు కాయలు. చేతితోనే తీయాలండి వెన్నను మాత్రం, ఇంకా స్పూన్లకి వాటికి రాదు.
చూడండి ఎంత వెన్న వచ్చిందో. ఇంక ఈ వెన్నను కూడా కొంచెం ఇలా ఇలాగా ఇలా ఇలా అంటే వాటర్ ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది, గట్టిగా వస్తుందండి ముద్ద అని చూపిస్తా. నేనే వీడియో తీస్తున్నాను కాబట్టి. ఇదిగోండి వెన్న మొత్తం ఇంత వచ్చిందనమాట. స్టవ్ మీద పెట్టుకున్నాను, బాండీలో వేసానండి. బాగా చిటపట అని బాగా కాగుతుందని చెప్పేసి వీడియో తీసుకోవటానికి కూడా వీలుగా ఉంటుంది కదా అని నేను బాండీలో వేసి కాస్తున్నాను నెయ్యి. నెయ్యి కాసేటప్పుడు ఏం వేయాలో చూపిస్తాను నేను, స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి వాటరు ఉంటాయి కదా మనకు కాస్త కూస్తో, అందుకని ఇలా పొంగుతుందండి. కాస్త పెద్ద దాంట్లో పెట్టుకొని బాగా కాగబెట్టుకోవాలి నెయ్యి. వెన్న మరిగేటప్పుడు పొంగు వస్తుంది, ఎందుకంటే అందులో మజ్జిగ చుక్కలు అవి ఉంటాయి కదా, అందుకని అలా పొంగు వస్తుందండి. ఇప్పుడే కాగినట్టు కాదండి, ఇంకా బాగా నూనెలాగా కాగాలి. కాగి అడుగున నల్లగా గసి ఏర్పడాలి. ఈ మరిగేటప్పుడు అండి నెయ్యి నేనైతే యాలకులు నలగొట్టి వేస్తానండి. ఈ నెయ్యికి 3 యాలకులు సరిపోతాయి. యాలకులు వేస్తే ఏమవుతుందంటే మన స్వీట్లలో వాడుకున్నప్పుడు కూడా మంచి స్వీట్ సువాసన వస్తుంది నెయ్యి. కొంతమంది ఏం చేస్తారు, ఇలా కరివేపాకు కూడా వేస్తారు. నేను కరివేపాకు కూడా కొంచెం ఎప్పుడన్నా వేస్తాను, ఎక్కువగా అయితే నేను యాలకులనే వేస్తానండి. నాకు ఆ ఫ్లేవర్ ఇష్టం కాబట్టి. ఆ ఫ్లేవర్ ఇష్టం లేకపోతే తమలపాకు వేసుకోండి, అది కూడా ఇష్టం లేకపోతే కరివేపాకు వేసుకోండి, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి ఫ్లేవరు. ఇదిగోండి స్టార్ట్ అయింది, ఆయిల్ లాగా పైకి రావడం స్టార్ట్ అయిపోయింది, నెయ్యి పైకి వచ్చేస్తుంది. అబ్బా ఫ్లేవర్ ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ సమయంలో మనం ఈ దంచి పెట్టుకున్న యాలకుల్ని కాస్త కరివేపాకుని కూడా వేసేసుకుందామండి. తాలింపులో వేస్తే చిట్టుపట అంటది కదా, దీంట్లో నెయ్యిలో వేస్తే కాస్త అంటుంది చూడండి. స్టార్ట్ అయింది చిట్టుపట. నెయ్యండి ఇప్పుడు దాకా కాచింది ఒక ఎత్తు, ఇప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలండి మాడకుండా. మాడితే ఫ్లేవరు వేస్ట్ అయిపోతుంది, అసలు బాగుండదు, వేరే ఫ్లేవర్ వస్తుంది, మాడిన ఫ్లేవర్ వస్తుంది చూడండి. ఇంకా ఇప్పుడే కాస్త జాగ్రత్తగా మంట స్లోగా పెట్టుకొని ఈ అడుగున ఈ వైట్నెస్ అనేది లేకుండా ఇలాగ బ్రౌన్ కలర్ అయినాక ఇదిగోండి చూసారా, ఇప్పుడు ఆపేసేయాలి. నురగ ఈ విధంగా వస్తుంది కదా, ఇప్పుడు ఆయిల్ పొంగులాగా వస్తుంది, అప్పుడు స్టవ్ ఆపేసేయాలి. ఆ బాండి వేడికి కూడా మంచిగా అది కుక్ అవుతుంది అనమాట నెయ్యి.
ఇంకా బాగుంది చూడండి. అబ్బా ఫ్లేవర్ అయితే ఆహా అదిరింది. ఎప్పుడైతే ఈ నెయ్యి కాగబెట్టాను అప్పటి నుంచి నేను అనుకుంటున్నా అసలు వేడి వేడిగా అన్నం, పప్పు, నెయ్యి, కారపొడి, కారం, మార్చిన కారం ఉంటది కదా, వేసుకొని తింటే ఎమ్మి ఎమ్మిగా ఉండదండి. పప్పు పాయసం, బియ్యం పాయసం చేస్తాం కదండి, పప్పు పాయసం నెయ్యి అయితే ఇంకా కొబ్బరి ముక్కలు జీడిపప్పులు దట్టించుకొని తింటే సూపర్ టేస్ట్ అండి. అది నాకు అన్నిటికన్నా ఇష్టమైన రెసిపీ అసలు అన్నిటికన్నా. నెయ్యి ముద్దపప్పు చెప్పనక్కర్లా. కాగిందండి, చల్లారాక వడపోసు. ఇవన్నీ నెయ్యి వడపోస్తున్నా. వడపోసి చల్లగయ్యాక ఫస్ట్ ఇలా వడపోసుకోవాలి. ఈ నెయ్యిలోది గసి, ఈ గసి తింటే చాలా రుచిగా ఉంటుంది. దానికోసం పోట్లాడుకునే వాళ్ళం చిన్నప్పుడు, నాకు కావాలి నాకు కావాలని. ఇప్పటికైనా మా చిన్న అబ్బాయికి బాగా ఇష్టం. తర్వాత ఒక బాటిల్లో ఇట్లా స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి. పావు కేజీ వచ్చిందా? పావు కేజీ వచ్చి ఉంటుంది. ఎన్ని రోజులైనా చెక్కు చెదరకుండా ఉంటుంది, నెయ్యి కమ్మగా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చూడాలి, నేను నెయ్యి టేస్ట్ చూడాలి. నెయ్యి ఉంది కానీ ఎట్లా ఉందో. ఇట్లా ఇడ్లీ చేసుకున్నప్పుడు కారపొడిలో పండు మిరపకాయల పచ్చడి అలా ఉన్నప్పుడు ఇట్లా వేసుకొని అసలు ఆ బాండీలో వేసుకొని తుడుచుకొని తింటారు. నేను ఇంకా ఇప్పుడు ఇట్లా తినాలని చూపిస్తున్నా. ఆహా, కలుపుతుంటేనే బాగుంది వాసన అయితే. నేనే తిను ఒక ముద్ద ఫస్ట్ ఒక ముద్ద నీకు.
బాగుంది కదా, టేస్ట్ బాగుంది.
టేస్ట్ బాగుంది. అందులో మాడపు కారం, నల్లగారం అంటాం మనం, మాడపు కారం. ఈ కారంతో తింటుంటే అంత తింటుంటే ఇడ్లీలో కూడా తింటుంటే చాలా టేస్ట్ వస్తుంది ఇది.
ఇడ్లీలకు కూడా చాలా బాగుంటుంది, అద్భుతం. చూసారు కదండి, నేను మీగడ తీసి స్టోర్ చేసి వెన్న తీసినాక నెయ్యి కూడా తయారు చేశాను, తిని కూడా చూపించాను. ఇలాగే మీరు కూడా క్రీమ్ పాలు తీసుకున్నట్లయితే మీగడ మొత్తం తీసి స్టోర్ చేసి పెట్టుకోండి. ఒక కంటైనర్లో వేసుకొని మూత పెట్టి పెట్టండి. పెట్టిన తర్వాత ఇంకా వెన్న మొత్తం మిక్సీలో వేసి ఈజీగా నెయ్యి తయారు చేసుకొని మీ పిల్లలకి మీరు అందరూ మీ ఇంట్లో వాళ్ళు వాడుకోండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకోండి. బాయ్ అండి.